నిండుతుంది నీళ్ళు ఇంట్లో వచ్చినాయి.
ఏది మోర్లే
ఆ, ఇగో ఈ ఇల్లు, ఆ ఇల్లు, మా మరిదోళ్ళ ఇల్లు, కమలోళ్ళ ఇల్లు.
అక్కడ దాకా కింది దాకా వస్తాను.
కిందరే కాస్తుంది. కింది దాకా పోతున్నాయి, అక్కడ దాకా.
నిన్న అనితోళ్ళ ఇంటి దాకా ఇట్లా డోర్ కు తట్టినాయి నీళ్ళు మొత్తం.
దుర్గంధంతో తల్లడిల్లుతున్న దళిత కాలనీవాసులు. లోపించిన పారిశుద్ధ పనులపై ఆగ్రహం. మోరి నీరు పోయేలా చర్యలు చేపట్టాలని డిమాండ్. గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ దళిత కాలనీలో వర్షం పడితే మోరి నీళ్లతో ఇండ్లు నిండుతున్నాయని, దుర్గంధంతో సతమతమవుతున్నామని, వెంటనే మురుగునీరు వెళ్లిపోయే విధంగా డ్రైనేజీ నిర్మాణం చేపట్టాలని కోరుతూ కాలనీవాసులు శుక్రవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మురుగునీటి కాలువలలో చెత్తాచెదారం పెరిగి డ్రైనేజీ మూసుకుపోయినప్పటికీ గ్రామ పంచాయతీ సిబ్బంది మురుగు కాలువను శుభ్రం చేయడం లేదని, అధికారులు కనీసం కాలనీ వైపు కన్నెత్తి చూడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వరద నీరు ఇంటిలోకి చేరి బియ్యము, పప్పు సామాగ్రి తడిసిపోయాయని, రోడ్డుపై బురద పేరుకుపోవడంతో నడవడానికి కష్టమవుతుందని అన్నారు. మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలు, ఈగలతో రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పారిశుద్ధ్య పనులు చేపట్టి డ్రైనేజీ గుండా నీరు పోయే విధంగా చర్యలు చేపట్టాలని, లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో కొరవి అనిత, కొరివి లక్ష్మి, బోయిని లచ్చవ్వ, కాలనీ వాసులు పాల్గొన్నారు.
అయిందా? ఆ పైపు తీసేసినాం.
వెనకకు
ఆ?
ఇళ్ళ మీద గల ఒక తప్పుతుంది.
ఏం చేయమంటావు నువ్వు?
ఇట్లా లోపలికి రావాలి.
ఈ వాన బట్టి మాకు మోరుతోట గడ్డం పాడైంది, గడ్డం పాడుగాను.
ఇళ్ళ మీద
ఒక్క వర్షంకే గింత ఇబ్బంది అయితే ఇంకా రాను రాను ఇంకా
ఈ మోరీలా మా ఇంటి చుట్టూ మోరీలా కట్టేసిన వాళ్ళే మేము కట్టేయవలసి వచ్చింది.
కింద పోనీయకుండా చేసే.
గడ కట్టేయండి, మేము ఎందుకు ఎత్తాం?
ఓ నాలుగు బండ్లన్నీ పోతే ఎవరు పూసరాలు ఇల్లు దొర్లయా?
ఇన్ని రోజుల సంది ఇరవై ఐదేళ్ళు కచ్చి ఈడికి వచ్చి మరి ఇన్ని రోజుల సంది పోంది. ఇప్పుడు ఈ నాలుగైదేళ్ల సంది ఎందుకు లొల్లి అవుతుంది?
గటాంతు నుండి గటు పోతే వాళ్ళ ఇళ్ళన్నీ ఇటు వస్తాయా?
మాట్లాడు.
సకల సౌకాంచాలు అత్తాయి నీళ్ళు మాకు.
ఆ,
మా నెంబర్
సకలాశ పూసవర్ల వాడ నుంచి మొత్తం అన్ని
ఎప్పుడు వస్తుంది డైలీ ఎప్పుడు.
పూసవాళ్ళ వాడ నీళ్ళు మాకు రావాల్సిన కారణం ఏమున్నది?
ఈ పరేదే క్లియర్ చేయాలి ఫస్ట్. ఇది చేస్తే ఓకే అవుతుంది సార్ ఇదంతా మొత్తం.
ఈ సాపు చేస్తే పోతాయి నీళ్ళు, ఇక అంతా కానే
ఇదంతా సాపు చేస్తే మొత్తం అందులో పర్రెల పడగొడితే ఇదంతా ఉండదు.
పర్రెల పడగొడితే అయిపోతుంది. ఇదంతా బాధలు ఉండే ఏది ఉండదు.
గింతెత్తుతోటి పొద్దుకి గింతెత్తుతోటి అందులో పావులు ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు? యువతలు కద్దామంటే భయం ఉన్నది పొద్దుకి. పావులే పావులు.
మోరిలో నీళ్ళు పోయాలి.
పొద్దుకి ఒక గంట సేపు వస్తే అయిపోవు కానీ ఊరికి రాదాకా నీళ్ళు సెప్టిక్ ట్యాంక్ నిండింది, ఇది నిండింది నీళ్ళ ట్యాంకి. నాలుగు రోజులే మాకు నీళ్ళతో వనవాసం కాదు.
ఏ మా మంచి తీస్తలేరా? అక్కడ దాకా వస్తున్నాయి.
నిన్న మేమే తీసుకుంటే మాకు సఫాయిలు కూడా ఉన్నారా ఇంకా?
అంతేనా? మాట్లాడండి.
మోరీలు అక్కడి దాకా పర్రెల దాకా వడగొట్టాలి, లేకపోతే మోరీలు మొత్తం కూడిపోయాలి. ఆ ఎక్కువ నీళ్లు మా దిక్కు రావద్దు, గౌన్ల నీళ్లు మా దిక్కు
ఎక్కువ
కదా ఇవాళ కొత్తగా ఉన్న మోరి కాదు కదా ఇవాళ,
రానేవద్దు.
ఈ నీళ్ళు మీకు ఇళ్ళకి వస్తున్నాయా?
వెనకడుసుంది ఉన్న మోరేనా ఇది?
ఇళ్ళకి ఇంట్లో వచ్చిన ఈ వారి దాకా కాడుకుంటే మోరకాచలు ఎత్తుకొచ్చుకుంటే కాడికి ఈ వారి దాకా.
సారు, ఈ మూడిండ్లు రెండు ఐదు ఇండ్లు కానీ.
అక్కడ దాకా వస్తున్నాయి.
అనితోళ్ళ ఇంట్లో దర్వాజా దాకా వచ్చినాయి మొత్తం వాసన ఇదంతా.
మా మొత్తం వచ్చినాయి. మా ఇంటి దాకా మా ఇంటి దాకా కూడా మొత్తం నీళ్ళు వచ్చినాయి.
మా అనిల నీళ్ళు చూడుకోరు, వాళ్ళ ఇంట్లో ఎన్ని వచ్చినాయి నీళ్ళు బియ్యం బత్త.